అందరికీ నమస్తే అండి. మేము వైసీపీ మందనంతా గొర్రెలు అని చెప్పేసి నేను ఎందుకు అంటాం అనుకుంటున్నారు? ఒక వీడియో వినిపిస్తా, ఇక్కడ ఫోటో వేస్తాను చూడండి. అది విజయ్ కేసరి రెడ్డి అని చెప్పేసి అని నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు తెలుగులో మాట్లాడితే ఆడు పెద్ద మేధావులా ఫీల్ అయిపోతాడు. ఆడు వీడియో రిలీజ్ చేశాడు. దావోస్కి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు? మిమ్మల్ని ఎవరు రావద్దన్నారు? మిమ్మల్ని ఎవరన్నా అడ్డుకున్నారా? అడ్డుకుంటే చెప్పండి, మనల్ని ఎవరు ఆపేదని చెప్పేసి అని మనం వెళ్ళిపోదామని మాట్లాడతాడు ఈ పిచ్చోడు. వీడికి అసలు బుర్ర ఉందనాలా లేదనాలా? ఒకసారి వినిపిస్తారు చూడండి.
ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారికి నాది క్వశ్చన్. సార్, మీరు దావోస్ ఈవెంట్ కి ఎందుకు వెళ్ళలేదు? ఎవరన్నా మిమ్మల్ని రానివ్వకుండా ఆపారా? నిజంగా ఆపుంటే మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పి వెళ్లాల్సిన ఈవెంట్ కదా సార్ ఇది. అలాంటిది మీరు ఎందుకు వెళ్ళలేదు? మన ఆంధ్ర డెవలప్మెంట్ కి యూజ్ అయ్యేలాగా అక్కడ వచ్చే ఇన్వెస్టర్స్ కి మన స్టేట్ గురించి చెప్తా, అండ్ ఆల్సో మీ సెలబ్రిటీ స్టేటస్ ని యూజ్ చేస్తా మన స్టేట్ డెవలప్మెంట్ కోసం.
పిచ్చి నా కొడక, అక్కడ ఇన్వెస్టర్లకి పవన్ కళ్యాణ్ గారు సెలబ్రిటీ స్టేటస్ ఉపయోగించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలా? ఏం మాట్లాడుతున్నావు? నీకు బుర్ర ఏమైనా పని చేస్తున్నారా అసలు? దావోస్కి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్తారా? IT మంత్రి లోకేష్ గారు వెళ్ళారు, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, వాళ్ళు చాలు. అర్థమైందా? ఏదో పెళ్ళికి వెళ్ళట్టు మంద మొత్తం పోరు. మనం ఏదైనా కుటుంబంలో ఏదైనా పెళ్లి జరిగిందనుకో కుటుంబం మొత్తం మంద మందగా తరలి వెళ్ళిపోతాం. అలా అందరూ పోరు అక్కడికి. అదేం పెళ్ళి కాదు వెళ్ళేది, పెళ్ళికి వెళ్తున్నారా మొత్తం అందరూ పోతానికి? ఆ పెళ్ళికి వెళ్తున్నారా, శుభకార్యానికి వెళ్తున్నారా, మిమ్మల్ని పిలవలేదు అని చెప్పేసి అని అనుకోవడానికి. వెళ్ళేది పెళ్ళికి కాదు కదా, దానికి కూడా వంకలే. నేను పవన్ కళ్యాణ్ గారిని ఎవరు రావద్దన్నారు? నీ పిచ్చి సన్నాసి, అలాగ ఇంకా మాట్లాడు.
అక్కడ ఇన్వెస్టర్స్ ని ఇన్వెస్ట్మెంట్స్ ని అట్రాక్ట్ చేసే ఆపర్చునిటీ కదా, అలాంటి దానికి మీరు ఎందుకు వెళ్ళలేదు? మీరు only religious issues, you know evidences ఇంకా క్లియర్ గా ఎస్టాబ్లిష్ కాని టాపిక్స్ ఇష్యూస్ ని పట్టుకొని మీరు రంగంలో దిగుతారా? డెవలప్మెంట్ అంటే మీకు
ఈ సొలిగాడు ఇన్ని మాటలు చెప్తున్నాడు కదా. ఒరే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కదా, దావోస్కి ఎన్నిసార్లు వెళ్ళారా? ఒకసారి వెళ్ళాడురా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒకే ఒక్కసారి వెళ్ళాడు. అది కూడా మొగుడు పిల్లలు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళతో పాటు మా అమరం కూడా వెళ్ళట్టున్నాడు. అప్పుడే ఒకసారి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ మన స్టాల్లో మనోడు కూర్చుంటే మనోడు ఇంకా కుక్కను కూడా దాకలా. ఎగాదిగా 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 ఆలు ముఖంగా వీళ్ళ ముఖంగా చూసి బాబు రెండమ్మ రెండు రెండమ్మ రెండు అని ఎగేసి ఓడు. వర్కౌట్ అవ్వలా. వర్కౌట్ అవ్వకపోతే అక్కడున్న కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇచ్చి వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగారు అనుకో, క్వశ్చన్ కొద్దిగా పెద్దదిగా ఉందనుకో, it's very lengthy question, నాకు అర్థం కాలేదని వాడు. అర్థమైందా? ఏదో తూతు మంత్రంగా వెళ్ళాడు కాబట్టి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి, మేము ఎంఓయూలు కుదురు చేసుకున్నామని చెప్పేసి తిరిగి వచ్చేసారు. వాస్తవానికి పది రోజులు పర్మిషన్ తీసుకున్నాడు కోర్టులో. అక్కడ మూడు రోజులే ఉన్నాడు దావోస్లో, మిగిలిన ఏడు రోజులు ఎటు పోయాడు అనేది ఎవడికి తెలియదు, అది పక్కన పెట్టేసేయండి, అది అది వేరే మ్యాటర్. అది ఆ లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎక్కడ పెట్టేశారు అడిగేవరా?
ఐదేళ్లలో ఒక్కసారే వెళ్ళాడు కదా, మిగిలిన నాలుగు సార్లు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి అడిగారా? సరే ఓ రెండు సార్లు అంటే కోవిడ్ అనుకోండి, పక్క తీసేయండి. తర్వాత ఎందుకు వెళ్ళలేదురా అంటే ఏమన్నాడు చెప్పిన గుడివాడ అమర్నాథ్, భయంకరమైన సెలేహేస్తుంది మాకు అక్కడ. మా ఒళ్ళంతా కూడా గెచ్చదనానికి అలవాటు పడిపోయింది. మేము కొంపలో ఉంటే మా ఆవిడ పొద్దున్నే బకెట్తో నీళ్ళు ఎట్టేద్ది, వెళ్ళి ఉడుకుడుకు నీళ్ళు మీద వేసేసుకుంటాను. అక్కడ అంత సెలేహేస్తుంది, స్నానాలు చేస్తానికి అవ్వదు. మేము స్నానాలు చేయకుండా మీటింగ్లకి వెళ్తే వాసన వచ్చేది అందరి దగ్గర కూడా, అందుకని చెప్పేసి మేము దావోస్ వెళ్ళము అని చెప్పేసి అని అన్నాడు. అలాగే అన్నాడురా. పోనీ అక్కడ దాకా వద్దురా, దావోస్ అనో ఇంకొకటనో ఇంకొకటనో అక్కడ దాకా వద్దు. నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏది ఆధారం లేని ఆరోపణలకే లేదంటే ఇంకొకటికే స్పందిస్తారని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు అడుగురా. ఎమ్మెల్యే కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, అడగండిరా. నేను అందుకే అనేది మీ మందంతా కూడా గొర్రెలు రా అని చెప్పేసి అందుకే అంటాం. తలా తోక ఉండదు, ఏదో మాట్లాడుతున్నామంటే మాట్లాడుతున్నాం అంతే. మనం మాట్లాడడానికి ఒక కనీసం ఒక అర్థమన్నా ఉండాలిరా. కనీసం చెప్తే నమ్మేటన్నా ఉండాలి కదా. కనీసం అబద్ధం చెప్పినా సరే అతికినట్టు ఉండాలి, దానికి దగ్గరగా ఉన్నట్టన్నా ఉండాలి. మరి ఎంత మెటతనమా? కానీ ఎవరన్నా వెళ్తారు అలాగా? ఏ రాష్ట్రం నుంచి అయినా సరే వెళ్తే ముఖ్యమంత్రి వెళ్తారు, ఆయనతో పాటు IT మంత్రి వెళ్తారు, అంతేనా? లేదంటే ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళిపోతారా? మంత్రులు ఎంతమంది ఉంటే అంతమంది వెళ్తారా? అలా పోరు కదా. మరి ఆ మాత్రం కూడా తెలియదు వీడికి. వీడి మేధావే. ఇంకా డెప్త్గా వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి, చెబితే బాగోదు. ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. చాలా చాలా రూమర్స్ అన్ని వినబడతా ఉంటాయి, కానీ వాటి గురించి నేను ప్రస్తావన తలుచుకోవాలా. రాజకీయ విమర్శలు చేయొచ్చు కాదని అట్లా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొచ్చు, అంతే తప్పితే ఏదో దొరికిందే సొంత కదా, మనం దేని పని పడితే దాని మీద మాట్లాడేద్దాం అని చెప్పితే ఇలా నువ్వే ఎరుపప్పు అయిపోతావు. పైగా వీడు మాట్లాడతా మాట్లాడతా మూతి ముప్పై ముప్పై మూడు సార్లు తిప్పుతాడు అటు ఇటు. ఆ వంకర మూతి అటు ఇటు ముప్పై మూడు సార్లు తిప్పుతారు. ఆ కళ్ళు సా ఆ కళ్ళు డెబ్బై సార్లు తిప్పుతాడు అటు ఇటు అటు ఇటు అటు ఇటు. ఏదో ఇది చంద్రముఖి సినిమాలో జ్యోతికలాగా వీడు మాట్లాడుతుంటే నాకు జ్యోతికను చూసినట్టు ఉంటుంది వీడికి. వీడు ఏ వీడియో మాట్లాడినా నాకు అలాగే అనిపిస్తుంది, చంద్రముఖి సినిమాలో జ్యోతికను చూసినట్టు అనిపిస్తుంది నాకైతే కనుక. కళ్ళు మూతి తెగ తిప్పేస్తాడు అటు ఇటు అటు ఇటు. ఎందుకు అలా తిప్పుతా? నార్మల్గా మాట్లాడు. సరే చేతులు ఊపుతున్నామంటే అది వేరే విషయం. మనం చేతులు ఊపుతున్నామంటే సహజంగా అందరూ ఊపుతారు. తలకాయ ఇళ్ళల్లో తిప్పేస్తాడు, కళ్ళు ఇళ్ళల్లో తిప్పేస్తాడు, ఏం కనబడిపోతుంది అక్కడ? మనం ఒక క్వశ్చన్ అడిగామంటే రీజనబుల్గా ఉండాలి అబ్బాయి, అందరి దగ్గర దెబ్బలు కాసే విధంగా ఉండకూడదు. అర్థమైందా? ఇలాంటి సదస్సులకి, ఈ దావోసులకి గట్టా ఇలాంటి వాటికి పంచాయతీ శాఖ మంత్రి ఎవ్వరు వెళ్ళరు. అర్థమైందా? IT మంత్రే వెళ్తారు, ముఖ్యమంత్రి వెళ్తారు, ముఖ్యమంత్రి గారితో పాటు IT మంత్రి వెళ్తారు. వాళ్ళు మాట్లాడతారు, ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఏ పరిశ్రమతో మాట్లాడుకోవాలి, ఏ పరిశ్రమ తీసుకురావాలి, వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారు. వారి ప్రజెంట్ ఏదో వాళ్ళు ఇస్తారు అక్కడ. మనం ఎక్కడైనా గొడవలు దించేసుకోవసరం లేదు. కాబట్టి ఈ అతి డైలాగులు అతి పేరాపన మాని. ఆడే మళ్ళీ ఇంకో ట్వీట్ వేసాడు, అది కూడా జీవితం చూడండి ఒకసారి.
ఇంట్రెస్ట్ లేదు.
ఇదిగో దావోస్లో కూడా పెయిడ్ ఆర్టిస్టులేనా?
ఇదిగో ఏదది మళ్ళీ నన్ను బ్లాక్ చేసుకుంటాడు ఈ మనోడు మళ్ళీ. ఇదిగో చివరికి దావోస్లో కూడా అంతా పెయిడ్ అండ్ స్క్రిప్టెడేనా? నిన్న చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని కలిశాడు, ఆయన పెయిడ్ ఆర్టిస్టా? ఈరా ఏదైనా ఒకవేళ మనం ఏదైనా ఆరోపణ చేస్తున్నామన్నా నమ్మేటట్టు ఉండాలి కదా. బిల్ గేట్స్ పెయిడ్ ఆర్టిస్టా? ఆయనకి మనం డబ్బులు ఇవ్వగలుగుతామా? ఒకవేళ డబ్బులు తయారు వచ్చి కూర్చునే వ్యక్తా? కాస్త మోకాల్లో ఉన్న బుర్రని కనీసం పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండిరా, దాన్ని ఇంకా అరికాల్లోకి తీసుకెళ్ళిపోమాకండి. ఇప్పటికే మీ మందకందరికీ కూడా బుర్ర మోకాల్లోకి వచ్చింది మెదడు, దాన్ని పూర్తిగా అరికాల్లోకి దిగచచ్చమాకండి, కాస్త పైకి వచ్చే ప్రయత్నాలు చేయించుకోండి. మెదడుని మెదడు ప్లేస్లో ఉంచితే బాగానే ఉంటుంది. ఇలా మోకాల్లోకి జారిపోతున్న అడదడ్డంగా మాట్లాడాల్సి వచ్చింది. ఇంక ఈ అడదడ్డంగా మాట్లాడడం మానేసి పది మందిలో నవ్వుల పాలు అయిపోమాకరా అబ్బాయి. నార్మల్గా మాట్లాడు, చక్కగా మాట్లాడు, అంతే తప్పితే ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళట్లేదు, లోకేష్ గారు ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఎలివేషన్లు ఎందుకు ఇచ్చుకుంటున్నారు, అక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనం జగన్మోహన్ రెడ్డిని కూడా అడగాలి. అడగలుగుతామా? అడగలేము. సింపుల్ అబ్బాయి, ఏం వద్దు. జగన్మోహన్ రెడ్డి నిజంగా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు సరవ లాంటిది ఏదైనా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమనండి. బయట ఉండి ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ఉపయోగం లేదు. అదే అసెంబ్లీ అనుకో, ఫేస్ టు ఫేస్ ముఖ్యమంత్రి గారు ఉంటారు, మంత్రులు ఉంటారు, నువ్వు అన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉంటారు, నారా లోకేష్ గారు కూడా అక్కడే ఉంటారు. ఏదన్నా అడగాలనుకుంటే మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అడగవచ్చు, క్వశ్చన్ అవర్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు కదా, ఒక్కడే వెళ్తాడ్రా పని పిసికి చంపేస్తారేమో అనడానికి ఇంకో పది మంది ఉన్నారు కదా, ఒక క్రికెట్ టీం అయితే ఉంది కదా, అడిషనల్గా ప్లేయర్స్ లేరు కానీ ఒక క్రికెట్ టీం అయితే ఉంది కదా, పదకొండు మంది చక్కగా వెళ్ళొచ్చు, వెళ్ళి అడగొచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. స్పీకర్ గారు చక్కగా చెప్తున్నారు, మేము సమయం ఇస్తామయ్యా, రండి అయ్యా, వచ్చి కూర్చొని మీ సొమ్ము ఏం పోద్ది, అది మీ బాధ్యత, కనీసం రావాలి కదా అని చెప్పేసి అని. దానికి మాత్రం పొడి భయం. మళ్ళీ అక్కడ సమాధానం చెప్పలేడు కదా, అసెంబ్లీలో సమాధానం చెప్పలేరు వాళ్ళు. చెప్పాలంటే పోయేసుకుంటారు అక్కడ. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క లోకేష్ గారిని చూస్తే సగం పోయేసుకుంటాడు. గట్టిగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు లేస్తారు, మొత్తానికి చేస్తాడు. ఇంకా అదొక భయం, అందుకో సగం అసెంబ్లీకి వెళ్ళడం. కాబట్టి ఈ ఉపన్యాసాలన్నీ నువ్వు జగన్మోహన్ రెడ్డికి చెప్పుకోరా అబ్బాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రమ్మానండి. ఏది మాట్లాడినా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే మీ మాటకు ఒక అర్థం ఉంటుంది. పర్వాలేదురా, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, పదకొండు స్థానాలకే పరిమితం అయినా సరే అసెంబ్లీకి వెళ్తున్నాడు, ప్రజల తరఫున పోరాటం చేస్తున్నాడు, ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో క్వశ్చన్ చేస్తున్నాడు, దానికి మంత్రులు ముఖ్యమంత్రులు తిరిగి సమాధానం చెప్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. అది కాకుండా మా అన్న పులి, పులివెందుల పులి పుడి కడుపు నుంచి పుట్టుకొచ్చేసాడు, ఆ పొట్టను చీల్చుకొచ్చేసాడు, ఈ ఎదవ ఎలివేషన్లు మాకు చాలా చిరాగ్గా ఎబ్బెట్టిగా ఉంది. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. పానికి మళ్ళీ ఎదవలారా.